అఘోరీలది ఒక అద్భుతమైన ప్రపంచం. అఘోరి అనేది సంస్కృత పదం. దీని అర్థం వెలుగువైపు. అఘోరీలను పవిత్రంగా భావిస్తారు. వారు అన్ని చెడులకు దూరంగా ఉంటారు. అఘోరీల ప్రపంచం విచిత్రమైనది. సాధారణ ప్రజల జీవితాలకు వీరి జీవనశైలి పూర్తిగా భిన్నమైనది. అఘోరీలకు అతీంద్రియ శక్తులు ఉన్నాయని నమ్ముతారు. అఘోరీగా మారాలంటే శ్మశానంలో 12 ఏళ్లు తపస్సు చేయాలి. అఘోరీలు త్యాగం చేసే సాంప్రదాయాన్ని పాటిస్తారు. శివుని 5 రూపాలలో అఘోర ఒకటి అనే నమ్మకం కూడా ఉంది. ఒక అఘోరీ చనిపోయినప్పుడు వారు అతని అంత్యక్రియలు చేయరు. బదులుగా అతని శరీరం నీటిలో వదిలివేయబడుతుంది. దేహాన్ని గంగలో నిమజ్జనం చేయడం వెనుక కారణం వారి పాపాలను కడుక్కోవడమే అని అఘోరీల విశ్వాసం. వారణాసి వంటి పుణ్యక్షేత్రాల్లో ఎక్కువగా కనిపించే అఘోరీలు ఒక్కచోట నివాసం ఉండటానికి ఇష్టపడరు. అఘోరీలతో ఎల్లప్పుడూ మానవ పుర్రె ఉంటుంది. దీనిని కపాలిక అని కూడా అంటారు. శివుడు ఒకప్పుడు బ్రహ్మ తల నరికాడని చాలా కథలు చెబుతున్నాయి. దీని తరువాత శివుడు ఆ తలను తీసుకుని విశ్వమంతా తిరిగాడు. శివుని ఈ రూపాన్ని అనుసరించే అఘోరీలు మానవ పుర్రెలను తమ వద్ద ఉంచుకుంటారు.